హాయ్ అండి, ఈరోజు వచ్చేసి కుట్టిన బ్లౌజ్ పైన ఈజీగా డిజైన్ అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. అలాగే ఇదే వీడియోలో మనకు mirror work ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఒక 2 రూపీస్ కాయిన్ తీసుకొని రౌండ్ షేప్గా ఇలా వేసేసి మధ్యలో ఫ్లవర్ టైప్గా వచ్చేటట్టు వేసానండి. ఇలా వేసిన తర్వాత మీకు ఏ కలర్ అయితే మ్యాచింగ్ అవుతుందో ఆ కలర్ థ్రెడ్ అనేది తీసేసుకొని ఒక పొర మాత్రమే పెట్టానండి. చూడండి, ఇది గొలుసు కుట్టు టైప్ వస్తుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా కుట్టుకోండి. ఇలా ఫస్ట్ నేను సూది అనేది పెట్టేశానండి. పెట్టిన తర్వాత ఇలా ఇక్కడ సైడ్ తీసుకున్నాక తర్వాత మళ్ళీ దాని మధ్యలో నుంచి ఇలా తీసుకున్నాను. మళ్ళీ చివరిన ఒకటి కుట్టులాగా కూడా వేసేసుకోవాలి, అంటే అది లేవకుండా ఉంటుంది, కొంచెము అంటే ఊడిపోకుండా ఉంటుంది. అన్నీ కూడా ఫ్లవర్ టైప్గా ఇలా అన్నీ వేసేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా, మనకు అసలు ఊడిపోదు. మధ్యలో ఒకవేళ మీకు స్టోన్స్ అలా ఏమైనా పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకు చివరిన ఇలా వేసేటప్పుడు చివరి సైడ్ కూడా ఒక పూస అనేది, ఇప్పుడు పూస పెట్టేసి ఇలా కుట్టేసుకోవచ్చు. నేను అలా ఏం పెట్టకుండా కొంచెం సింపుల్గా పెట్టేశానండి. ఇలా ఇప్పుడు దీనికి పూస పెట్టేసి కూడా పెట్టేసేసుకోవచ్చు. జస్ట్ నేను ఫ్లవర్ లాగా ఉండడం కోసం అని చెప్పేసి ఇలా పెట్టేస్తున్నాను. అన్నీ కూడా ఇలా అన్నీ కూడా వేసేసుకోండి. మీరు ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే అలా షేప్ అనేది ఇంక కొంచెం పెద్దగా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇలా చివరన కొంచెము కుట్టు అనేది వేసేసేయండి, ఊడిపోకుండా ఉంటుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నా ఇక్కడ ఒక ఫోటో వచ్చింది కదా, అది మిర్రర్ కుట్టండి. నేను ఇప్పుడు అది కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకు ముద్ద కుట్టండి. ఇలా ఒకటి సర్కిల్ లాగా చేసేసి మళ్ళీ మధ్యలోకి వేసేసామనుకోండి, లవంగ కుట్టు అని అంటారు దాన్ని, లేదంటే ముద్ద కుట్టు అని కూడా అంటారండి. అది వీడియో కూడా నేను చేస్తానండి, లవంగ కుట్టు అనేది ఎలా వేసుకోవాలి అనేది. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను మిర్రరు అంటే చివరి సైడ్ మధ్యలో వచ్చేసి ఆ ఫ్లవర్ వేసాను. తర్వాత ఈ మిర్రర్ డిజైన్ అనేది వేసానండి. మిర్రర్ని ఇలా గ్లూతో జాయింటింగ్ అనేది చేసేసి అది కొంచెం ఆరిపోయిన తర్వాత మీకు మ్యాచింగ్ అయ్యే థ్రెడ్ అనేది తీసేసుకొని ఫస్ట్ స్టాండింగ్ లైన్స్ వేసేసుకోండి. తర్వాత స్లీపింగ్ లైన్స్ అంటే అడ్డంగా పొడుగ్గా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక తర్వాత మనకు చుట్టూరుగా కూడా ఆ మిర్రర్ అనేది కనిపించకుండా ఉండడం కోసము, కుట్టు అనేది కనిపించకుండా ఉండడం కోసము గొలుసు కుట్టు అనేది వేసేసుకోండి మొత్తం కూడా. ఇలా చూడండి, ఇప్పుడు వేస్తున్నాను నేను. ఈ గొలుసు కుట్టు అనేది వేసేసుకుంటూ ఉండండి. ఇలా తీసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. బిగినర్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే గొలుసు కుట్టు ఎలా నేర్చుకోవాలనేది వీడియో కూడా నేను చేస్తానండి. మీకు ఇంకేమైనా different types of designs కుట్స్ అనేటివి కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను అవి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అవి కూడా వీడియోస్ తీసి పెడతానండి. చూడండి, ఇలా చివరిన మొత్తం కూడా గొలుసు కుట్టు అనేది వేసేసేయండి. అయితే మనకు మిర్రర్ అనేది ఊడిపోకుండా ఉంటుంది, మనం కుట్టిన ఆ కుట్టు అనేది కనిపించకుండా ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి.
చూడండి, ఇలా మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా రౌండ్ షేప్గా వేసేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, మిర్రర్ కుట్టు అనేది ఎంత బాగా కనిపిస్తుందో. చివరిన ఇలా ఒక కుట్టు అనేది వేసేసేయండి. అలాగే మన వీడియోస్లలో మనకు కటింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా చూడండి. ఇవి కూడా చేస్తున్నానండి. అలాగే ఇవి డిఫరెంట్గా డిజైన్స్ అనేటివి కూడా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను, తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను పింక్ కలర్ దారం అనేది తీసుకున్నాను. 4 పొరలుగా పెట్టుకున్నాను. అంటే 2 పొరలు తీసుకుంటే మనకు 4 పొరలుగా వస్తుంది కదా. చివరిన ముడేసేస్తే ఇలా చాక్ పీస్ అనేది తీసేసుకొని కొంచెం డిజైన్ టైప్గా వేసేస్తున్నాను. ఇలా లుక్ అనేది చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటి బ్లౌజులు కొంచెం మనకు డల్గా అనిపించినప్పుడు వాటిపైన ఇలా వేసుకున్నాం అనుకోండి, చాలా లుక్ అనేది బాగుంటుంది. మనకి ఏ కలర్ శారీస్ అయితే ఎక్కువగా ఉన్నాయో ఆ థ్రెడ్ అనేది కొంచెం ఎక్కువగా యూస్ చేసామనుకోండి ఇంకా బాగా అనిపిస్తుంది. అంటే వాటిపైకి కూడా ఈ బ్లౌజెస్ని యూస్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గొలుసు కుట్టు అయితే వేసేసాను. మరి ఇంకొకటి కూడా వేస్తున్నాను గొలుసు కుట్టు. ఇది వచ్చేసి సిల్క్ థ్రెడ్ అండి. కొంచెం చిక్కుపడిపోతుంది, ఎక్కువగా దారం అనేది పెట్టకండి. కొంచెం దారం అనేది పెట్టేసి వేసుకోండి. ఎక్కువ దారం పెడితే ఏంటంటే చిక్కుపడిపోతుంది. నేను ఇప్పుడు కొంచెం ఎక్కువగా పెట్టేశానండి దారము, దానికోసం అనేసి చిక్కు పడుతుంది కొంచెము. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న పూస అనేది తీసేసుకొని ఇలా కుట్టేసేయండి. నేను ఇంతకుముందు వీడియోలో మీకు దానికి చెప్పాను కదండి, ఫ్లవర్కి ఒక పూస అనేది పెట్టండి అని. ఇలా పెట్టుకోండి. మళ్ళీ కింద సైడ్ నుంచి తీసేసేయండి దారాన్ని. ఇలా తీసేసి మళ్ళీ ఒకసారి ఇలా గొలుసు కుట్టు అనేది వేసేసి మళ్ళీ ఒక పూస అనేది పెట్టేసేయండి. ఇలా పెట్టేసి కింద సైడ్ కుట్టేసి ముడి అనేది వేయండి కింద సైడు. ఎందుకంటే మనకు పూస అనేది లూజ్గా ఉంటుంది కాబట్టి, జారుడుగా ఉంటుంది కాబట్టి అది ఊడిపోయే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి కింద సైడు చక్కగా ముడి అనేది వేసేసుకోండి ప్రతి పూసకి కూడా. ఇలా మళ్ళీ పూస అనేది పెట్టేసి కుట్టేసుకోండి. అన్నీ కూడా ఇలానే చేసేసేయండి. నేను ఇది ఒకటి ఫాస్ట్గా చూపించేస్తున్నాను. చాలా బాగుంటుందండి మనకు ఇంట్లో ఖాళీ టైంలో ఇలాంటివి ట్రై చేస్తూ ఉంటే. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి డిజైన్స్ అనేటివి కావాలో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను అలాంటి వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తాను. చూడండి, అంతా కూడా అయిపోయిన తర్వాత మనకు ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. కొంచెం ఓపికగా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది బ్లౌజెస్కి డిజైన్ అనేది. Thank you for watching అండి.